చూసినప్పుడు కారంటి కడకలు మరి కలిసిపోదామే జమున, కారంటి కడకలు మరి కలిసిపోదామే జమున. పడవడ్డ బొందాల కాడ వనమన్న గుడి కాడ వాటాలాడుతరాట చూడబోదామే జమున, వాటాలాడుతరాట చూడబోదామే జమున. బంతి తోటల ఉంటా బంతి పువ్వు దయే బామా కొద్దీ నువ్వు సిన్నంగరాయే బావా, బామా కొద్దీ నువ్వు సిన్నంగరాయే బావా. సిటికెలు కొట్టినప్పుడు సినిమా చూసినప్పుడు కారంటి కడకలు మరి కలిసిపోదామే బావా, కారంటి కడకలు మరి కలిసిపోదామే బావా. ఆడాన ఓకే నీల మైడాన ఓకే జమున, దొంగల జేలు కండ్ల దోరను నేనే జమున, దొంగల జేలు కండ్ల దోరను నేనే జమున.
పిల్లలు లేరే నీలా పిల్ల.